మీరు చేయి తిమ్మిర్లతో బాధపడుతున్నారా? ఇది సిటిఎస్ కావచ్చు. ఈరోజు దాని గురించి తెలుసుకుందాం. సిటిఎస్ అంటే carpal tunnel syndrome. అంటే మన చేతికి స్పర్శ కోసం సప్లై చేసే నర్వ్ చేతిలో నుండి పాస్ అవుతున్నప్పుడు ప్రెస్ అవ్వడం వల్ల వచ్చే వ్యాధి. దీని లక్షణాలు ఎలా ఉంటాయి? చేతి మూడు వేళ్లలో ప్రధానంగా తిమ్మిర్లు పట్టడం, మొద్దుబారిపోయినట్టు ఉండడం, కొన్నిసార్లు పై భాగానికి కూడా తిమ్మిర్లు ఎక్స్టెండ్ అవ్వడం అనేది లక్షణాలతో పేషెంట్లు వస్తుంటారు. దీన్ని నెగ్లెక్ట్ చేసినా లేకపోతే అశ్రద్ధ చేయడం వల్ల తర్వాత స్టేజెస్లో చెయ్యి వీక్నెస్ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎవరిలో ఈ సిటిఎస్ అనేది మనం చూస్తాం? దీనికి కామన్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళలో కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్ళవాతం ఉన్న వాళ్ళలో కానీ, కొంతమంది ప్రెగ్నెంట్ విమెన్లో కూడా ఈ సిటిఎస్ అనేది మనం చూస్తాము. దాంతోపాటుగా ఎక్కువ టైపింగ్ వర్క్ చేసే వాళ్ళలో కానీ, తర్వాత వైబ్రేటింగ్ ఆబ్జెక్ట్స్తో వర్క్ చేసే వాళ్ళల్లో, లేదా రిస్ట్గా స్క్వీజ్ చేయడం, బట్టలు ఉతకడం ఇట్లా చేసే వాళ్ళల్లో ఈ వ్యాధి అనేది కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. దీన్ని పేషెంట్ యొక్క లక్షణాలు ప్లస్ నర్వ్ కండక్షన్ స్టడీస్ అనే టెస్ట్ ద్వారా మనం దీన్ని నిర్ధారణ చేస్తాం. దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు పేషెంట్ లక్షణాలని కంట్రోల్ చేయడానికి మందుల ద్వారా చేయొచ్చు. దాంతోపాటు రిస్ట్ స్ప్లింట్ చేయడం వల్ల కంట్రోల్ చేయొచ్చు. కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నప్పుడు అక్కడ చేతికి ఇంజెక్షన్స్ ద్వారా ప్రయత్నం చేస్తాం. దాంతో కూడా అవని వాళ్ళలో సర్జికల్ ఆప్షన్ అంటే carpal tunnel రిలీజ్ సర్జరీకి వెళ్ళాల్సి అవసరం పడుతుంది.